Hero Raj Tarun case రోజుకో మలుపు తిరుగుతోంది. నటుడు raj tarun నార్సింగి పోలీసులకు తన లాయర్ ద్వారా సమాధానం పంపారు. ఇవాళ హాజరు కావాలని పోలీసులు నోటీసులు పంపారు. పోలీసుల నోటీసులకు లాయర్ ద్వారా సమాధానం పంపాడు raj tarun. తాను అందుబాటులో లేనని, ఇవాటి విచారణకు హాజరు కాలేనని తెలిపాడు. అయితే raj tarun ను వ్యక్తిగతంగా విచారణ చేయాలనుకుంటున్నారు పోలీసులు. ఇవాళ విచారణకు హాజరు కాకపోవడంతో పోలీసులు మరోసారి నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. Hero raj tarun case రోజుకో మలుపు తిరుగుతోంది. నటుడు raj tarun నార్సింగి పోలీసులకు తన లాయర్ ద్వారా సమాధానం పంపారు. దీనికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి అమర్ సిద్ధంగా ఉన్నారు. అమర్, చెప్పండి, hero raj tarun తన లాయర్ ద్వారా సమాధానం పంపించినట్టు పోలీసులకు తెలుస్తోంది. ఏంటి ఆ సమాధానంలో ఏముంది?
షీలా, hero raj tarun వ్యవహారానికి సంబంధించి ఇప్పటికే లావణ్య ఫిర్యాదు మేరకు నార్సింగ్ పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. hero raj tarun తో పాటు మాల్వి మల్హోత్రా, మయాంక్ మల్హోత్రా ముగ్గురుపై మొత్తం కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ ప్రారంభించారు. ఇప్పటికే లావణ్య కేసుకు సంబంధించి ఆమెను విచారించారు. దాదాపు పది పేజీల పైగా కూడా అతని ఆమె స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. అయితే నూట డెబ్బై సాక్ష్యాలతో పాటు గతంలో నూట డెబ్బై సాక్ష్యాలు, మొన్న కూడా దాదాపు రెండు ఆ అంటే దాదాపు రెండు వందల పైగా కూడా సాక్ష్యాలను లావణ్య పోలీసులకు అందజేసింది. ఈ నేపథ్యంలో raj tarun కి నార్సింగ్ పోలీసులు నోటీసులు అందించారు. నోటీసులు అందించిన నేపథ్యంలో పద్దెనిమిదో తారీఖు లోపు వ్యక్తిగతంగా నార్సింగ్ పిఎస్కి వచ్చి హాజరు కావాలి, ఈ కేసుకు సంబంధించి విచారణకు పూర్తి స్థాయిలో సహకరించాలని కూడా నోటీసులో పేర్కొంది. ఈ నేపథ్యంలో ఇవాళ పద్దెనిమిదో తేదీ ఇవాళ విచారణకు raj tarun హాజరు కావాలి. కానీ ఇంతవరకు కూడా హాజరు కాలేదు. raj tarun హాజరు కాకపోవడం పట్ల ఒకవైపు వాళ్ళ న్యాయవాదిని నార్సింగ్ పిఎస్ కు పంపించారు. అతను అనివార్య కారణం వల్ల రాలేకపోతున్నాను, షెడ్యూల్ కారణంగా షూటింగ్ లో బిజీ ఉన్నాను, అందుకే రాలేకపోతున్నాను కూడా అందులో పేర్కొన్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఇవాళ షూటింగ్ సంబంధించిన అంశాల ప్రతిపాదిస్తూ కూడా విచారణలకు సంబంధించి ఒకవైపు ఆ ఏదైతే లావణ్య raj tarun వ్యవహారానికి సంబంధించి ఎన్ని రోజుల వాళ్ళ వైవాహిక జీవితం నడిచింది, ఇప్పటికే లివింగ్ రిలేషన్షిప్ నుంచి లావణ్య చాలా సార్లు కూడా ఆరోపణలు చేసిన నేపథ్యంలో దీని అన్నిటికి సంబంధించి ఆ ఒక క్లారిటీకి సంబంధించి ఒక లెటర్ ని న్యాయవాది ద్వారా నార్సింగ్ పోలీసులకు అందజేశారు. ఆ పోలీసులకు అందజేసిన ఏదైతే ఆ న్యాయవాది ఇచ్చినటువంటి లేఖకు సంబంధించి పోలీసులు ప్రస్తుతం పరిశీలిస్తున్నారు. దీనికి సంబంధించి ఏదైతే raj tarun హీరో అయితే లావణ్యకు సంబంధించి ఎలా పరిచయం మొదలైంది, పరిచయం మొదలైనప్పటి నుంచి లావణ్యతో ఎన్నిసార్లు ఉన్నాను, లావణ్యతో సంబంధించి ఎన్నిసార్లు గొడవ పడ్డ అంశాలతో పాటు ఇప్పటికే ప్రెగ్నెన్సీ అంశాన్ని లావణ్య లేవనెత్తుంది కాబట్టి ఆ ప్రెగ్నెన్సీ అంశం మీద కూడా raj tarun క్లారిటీగా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ పది అంశాలతో కూడిన Raj Tarun letter కు సంబంధించి పోలీసులు అయితే ప్రస్తుతానికి పరిశీలిస్తున్నారు. పోలీసులు ఈ పరిశీలించిన తర్వాత ఆ లావణ్య కేసుకు సంబంధించి కొంత క్లారిటీ వస్తే మాత్రం ఆ కేసును dismiss చేస్తారు.
Right
లేకుంటే raj tarun ఇచ్చిన వివరాల క్లారిటీగా లేకుంటే మరోసారి raj tarun నోటీసులు ఇచ్చి పిలిచే విచారణకు పిలిచే అవకాశం అయితే కనబడుతుంది. Sheela.
right thank you Amar.